హలో అండి, welcome PRK sarees. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి మీ ముందుకు ఈ మోడల్ తీసుకొచ్చానండి. క్వాలిటీ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి ఎక్కడికైనా బయటకు వెళ్ళి ఎంతసేపు ఫంక్షన్స్ కూడా బాగా సూట్ అవుతాయండి ఇవి. సింపుల్గా చిన్న చిన్నపాటి ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఈ విధంగా సిల్వర్ బార్డర్ అన్నది వస్తుంది. మనకి శారీ మీద ఇలా నెమళ్ళ డిజైన్ ఉంటుందండి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా నెమళ్ళ డిజైన్ ఉంటుంది. చాలా సూపర్గా ఉంటాయండి శారీస్ మాత్రం. మనకి శారీస్ లెంత్ కూడా సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అన్నది ఉంటుందండి. పళ్ళులో కూడా పెద్ద పెద్ద నెమళ్ళు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు పళ్ళు. బ్లౌజ్ అన్నది ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ అన్నది ఈ విధంగా ప్లెయిన్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. జాబ్ చేసే వాళ్ళకైనా మనకి డైలీ వేర్ యూజ్లోనే కొంచెం బాగా లుక్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇటువంటి శారీస్ తీసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. పైగా మన ఛానల్లో మనం తక్కువ ప్రైస్లో కూడా ఇస్తున్నాం. ఇవి ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఉండే శారీస్ అండి. Only seven fifty free shipping, ఏడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి catalogue item, black colour sari. Quality అండి, పట్టుకొని చూస్తే మీరే అంటారు, స్మూత్గా ఉంటుంది, బరువు కూడా ఉండదు, చాలా బాగుంటాయి. ఈ విధంగా ఎయిట్ కలర్స్ అన్న వస్తాయండి. నెమల పింఛన్ కలర్ చాలా బాగుంటాయండి. బ్లూ కలర్లోనే ఇది ఒక షేడ్ అండి. మీకు నచ్చిన శారీ కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. చాలా బాగుందండి. ఇది వంకాయ కలర్ కూడా చాలా స్మూత్, చాలా సూపర్గా ఉంది. పాచి కలర్ నేను పట్టుకుంటుంటేనే మీకు ఆ ఫీల్ అర్థమైపోద్దండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఎయిట్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. క్యాట్లాగ్ అన్నది ఈ విధంగా వస్తుంది. ఎయిట్ కలర్స్ కట్టుకుంటే అవుట్ఫిట్ అన్నది ఈ విధంగా ఉంటుందండి. Only seven fifty free shipping. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching.